హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విమల రెండో చెల్లి ఇంటికి రావడంతో ఇల్లు అంతా శుభ్రం చేసి బట్టలన్నీ ఉతికి తలస్నానం చేసి బయట హాల్లో కూర్చుంది మహా. మహా అని పిలిచింది మహా వాళ్ళ పిన్ని. ఏంటి పిన్ని అంది మహా. గోరింటాకు పెడతాను, చేతులు ముందుకు చాపు అని మహా చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టింది విమల చెల్లి. మరుసటి రోజు నిశ్చితార్థ వేడుక కావటంతో ఇల్లంతా సందడిగా ఉంది. ఇంటి వెనుక వైపు ఖాళీ స్థలం ఉండటంతో అక్కడే స్టేజ్ అమర్చి డెకరేషన్ పనులు చేశారు. అక్క అక్క మాయ పిలుస్తున్నాడు నిన్ను, తొందరగా బయటికి వెళ్ళు అని లోపలికి వస్తూ అంది గనిక. మీ మామయ్యకి మళ్ళీ ఏం గుర్తొచ్చిందో అని కంగారుగా బయటికి వచ్చింది విమల. వంటల దగ్గర ఉన్న సుభాష్ కంగారుగా మాట్లాడి ఫోన్ కట్ చేశాడు. ఎవరండి ఫోన్ చేసింది, కంగారుగా మాట్లాడుతున్నారు అని తన భర్తని అడిగింది విమల. ఇంకెవరు, మీ అన్నయ్య వీరేశం ఫోన్ చేశారు. ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి బయలుదేరారు. మహాన్ రెడీ చేస్తారా లేదా అని అడిగాడు. ఆ రెడీ చేస్తున్నారు అంది విమల. టైం లేదు, వాళ్ళు అరగంటలో వచ్చేస్తారు. పంతులు గారికి ఫోన్ చేసి తొందరగా రమ్మని చెప్పు. సుబ్బు ఎక్కడ ఉన్నాడు? ముందుకు నడుస్తూ అడిగాడు సుభాష్. వాడు కూల్ డ్రింక్స్ అవి తీసుకురావటానికి వెళ్ళాడండి సౌమ్యంగా చెప్పింది విమల. సరే సరే, ముందు నువ్వు అమ్మాయిని రెడీ చేయి, నువ్వు రెడీ అవ్వు, టైం లేదు. పూజకి కావాల్సినవన్నీ రెడీగా పెట్టావా లేదా అని అన్ని విషయాలు అడిగి లోపలికి వెళ్ళాడు సుభాష్. నేరుగా మహా రూమ్కి వచ్చింది విమల. నైటీలో ఉన్న కూతుర్ని చూడగానే షాక్ అయింది. ఏంటి మహా, ఇంకా నైటీలో ఉన్నావు, ఎప్పుడు రెడీ అవుతావు? అవతల మీ అత్తగారు వాళ్ళు వస్తున్నారు అని తన కోడల్ని లోపలికి పిలిచి, మీరేంటి వంటల దగ్గర ఉన్నారు, మహాన్ రెడీ చేయండి రా, టైం లేదు అని చీర గాజులు అన్నీ తీసి బెడ్ మీద పెట్టి బయటికి వెళ్ళింది. వదినా ప్లీజ్ నన్ను సింపుల్గా రెడీ చేయరా అని రిక్వెస్ట్ చేసింది మహా. అస్సలు కుదరదు, ఈరోజు నిన్ను పెళ్లి కూతురులా రెడీ చేస్తాం అని నవ్వుతూ అన్నారు మహా వదినలు. వదిన అంటూ చిరుకోపంగా చూసింది మహా. మహా చూడు, నిశ్చితార్థ వేడుక అంటే ఏంటో తెలుసా? నీకు సూర్యకి సగం పెళ్ళి అయినట్టే లెక్క. నువ్వు ఇప్పుడు అందంగా రెడీ అయ్యి తీరాల్సిందే అని బెడ్ మీద ఉన్న గోల్డ్ కలర్ పట్టుచీర తీసి మహా కట్టారు. చేతి నిండా గాజులు వేసి నుదుటిన బొట్టు బిళ్ళ పెట్టి కాళ్ళకు కాటుక అద్ది కళ్ళకు కాటుక అద్ది మహాని ఎంతో అందంగా రెడీ చేశారు. మహా ఎంతో అందంగా ఉన్నావో తెలుసా, నా దిష్టే తగిలేలా ఉంది అని చేతి మటుకులు వచ్చింది తన వదిన. మహా తన్ని తాను అద్దంలో చూసుకుంది. ఆ గోల్డ్ కలర్ పట్టు చీరలో బుట్టబొమ్మలా ఉంది తను. చూసావా, అచ్చం కుందనం బొమ్మలా ఉన్నావు అంది మహా వదిన. చాలా అందంగా రెడీ చేసావు వదిన, thank you నవ్వుతూ చెప్పింది మహా. Thanks దేనికి?
ఒక్క నిమిషం అంటూ మహా చెవి వెనుక దిష్టి చుక్క పెట్టి, నిన్ను ఇలా సూర్య కానీ చూస్తే ఇందరూ ఉన్నారన్న విషయం మర్చిపోయి ఖచ్చితంగా నిన్ను కిస్ చేస్తాడు అని వెటకారంగా చేసింది వాళ్ళ వదిన. ఏంటి వదిన నువ్వు అని సిగ్గుపడింది మహా. పంతులు గారు రావటంతో విమల పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసింది. ఇటు వీరేశం కుటుంబం రావటంతో సుభాష్ దగ్గర ఉండి వాళ్ళకి అతిథి మర్యాదలు చేశాడు. వచ్చిన వాళ్ళ అందరికీ కూల్ డ్రింక్స్ ఇచ్చి కూర్చోమని చెప్పారు. ముందు వరుసలో కూర్చున్నారు వీరేశం ఫ్యామిలీ అంతా. సూర్యబాబు సూర్య బాబు ఎక్కడా అని నవ్వుతూ అడిగాడు సుబ్బు. వాడు బయటే ఉన్నాడు సుబ్బు, వాళ్ళు బావతో కలిసి వస్తాడు అని నవ్వుతూ చెప్పాడు వీరేశం. సరే అండి అని సుబ్బు ముందుకు వెళ్ళాడు. విష్ణుతో కలిసి వస్తున్న సూర్యను చూడగానే సుబ్బు ఆశ్చర్యపోయాడు. లైట్ స్కై కలర్ షర్ట్, దానిపై బ్లాక్ కలర్ ప్యాంట్ వేశాడు. హెయిర్ స్టైల్ మార్చడంతో సూర్య ఎంతో అందంగా కనిపించాడు. బాబు ఎలా ఉన్నారు అని నవ్వుతూ పలకరించాడు సుబ్బు. బాగున్నాను బాబాయ్, మీరెలా ఉన్నారు అని నవ్వుతూ పలకరించాడు సూర్య. బాగున్నాం రండి అని లోపలికి ఆహ్వానించాడు. సుభాష్ గారు పూజకి టైం అయింది, మహాని సూర్యని తీసుకొని రండి అని పంతులు గారు అనగానే విష్ణు దంపతులను సూర్యని స్టేజ్ మీదకి తీసుకొని వచ్చి పీట మీద కూర్చోబెట్టారు. విమల గారు మీ అమ్మాయిని తీసుకుని రండి, ఆలస్యం చేస్తే ముహూర్తం సమయం దాటిపోతుంది అని పంతులు గారు అనటంతో విమల హడావిడిగా రెండు అడుగులు ముందుకు వేసి ఆగిపోయింది. మహావదినలు, పెద్దమ్మ చిన్నమ్మలు అందరూ కలిసి తన్ని పెళ్లి కూతురులా తీసుకుని వస్తున్నారు. గోల్డ్ కలర్ పట్టుచీరలో ఆమె అందం వర్ణించడం కష్టం. దేవి ఇటు వచ్చిన అతిథులు అందరి మహాన్ చూడగానే మునిగిపోయారు. దేవి, నీ చిన్న కోడలు చాలా అందంగా ఉంది. సూర్యుని తగ్గ జోడీ చూసా, ఇద్దరు జంట బాగుంటుంది అని అందరూ అనగానే దేవి గారు ఉప్పొంగిపోయారు. రే సూర్య, ఒకసారి మహాన్ చూడు అని చిన్నగా అంది వినిత. తన అక్క మాటలకి ఒక చూపు చూసి తలదించుకున్నాడు. రే, తలదించుకోవాల్సింది నువ్వు కాదు పెళ్లి కూతురు అని చిన్నగా నవ్వింది వినిత. అసలే పెళ్ళంటే ఇష్టం లేని సూర్య తన అక్క మాటలకి చిరాకు వచ్చి ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. మహాని స్టేజ్ మీదకి తీసుకుని వచ్చి సూర్య పక్కన కూర్చోబెట్టారు. వాళ్ళిద్దరినీ అలా పక్కపక్కన చూడగానే అందరికీ కన్నుల పండగ అనిపించింది. సుభాష్ విమల ఆనందానికి అవధుల్లేవు. మేనకోడల్ని చూసి సుబ్బు తనలో తానే మురిసిపోయాడు. పంతులు గారు చెప్పినట్టు మహా సూర్య శ్రద్ధగా పూజ చేస్తున్నారు. మహా మనసులో ఏదో తెలియని కంగారు, వణుకు. సూర్య పక్కన కూర్చునేసరికి ఏదో తెలియని అలజడి మొదలైంది. ఇద్దరి చేతుల మీదుగా పూజ అవ్వగానే సూర్య ఫ్యామిలీ ఇటు మహా ఫ్యామిలీ స్టేజ్ ఎక్కారు. బాబు సూర్య, అమ్మాయి చేతికి ఉంగరం పెట్టు అని పంతులు గారు మహా వైపు చూసి, మహా నువ్వు అబ్బాయికి ఉంగరం పెట్టు, ఉంగరాలతో పాటు పూలదండలు మార్చుకోండి అని పంతులు గారు అనగానే సూర్య చిన్న స్మైల్ ఇచ్చాడు. స్టేజ్ మీద నిలబడి నా సుబ్బు వచ్చిన దగ్గర నుంచి సూర్యని గమనిస్తూనే ఉన్నాడు. అతని ముఖం కలివిడిగా లేదు. సంతోషం అనేది లేదు. అతనిపై అనుమానాలు మొదలయ్యాయి. సూర్య చేతికి ఉంగరం పెట్టి అతని వైపు చూసిన మహా చూపు తిప్పుకోలేకపోయింది. తన వైపే చూస్తున్న మహాని చూసి చూపు తిప్పుకోలేకపోయాడు సూర్య. తనకి తెలియకుండానే ఆమె చేతికి ఉంగరం పెట్టి మెడలో పూలదండ వేశాడు. గుండె జల్లుమంది మహాకి. అక్కడ ఉన్న అందరూ చప్పట్లు కొట్టగానే మహా స్పృహలోకి వచ్చి సూర్య మెడలో పూలదండ వేసింది.